కొద్ది రోజులుగా ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణిపై పలు ఆరోపణలు, విమర్శలు వినిపిస్తున్న విషయం తెలిసిందే. మ్యూజిక్ డైరెక్టర్గా ఎంతో బిజీగా ఉన్న ఆయన ఈటీవీ షోలో 24 సీజన్స్ పూర్తి చేసుకున్న పాడుతా తీయగా సింగింగ్ షోలో న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తున్నారు. ఈ షో ద్వారా రీసెంట్గా ఎలిమినేట్ అయిన సింగర్ ప్రవస్తి కీరవాణి చంద్రబోస్ అలాగే సింగర్ సునీతపై తీవ్రంగా విరుచుకుపడింది. ఈ వ్యవహారంపై కీరవాణి ఇప్పటివరకు స్పందించలేదు. దశాబ్దాల నుంచి ఇండస్ట్రీలో ఉంటున్నారు కీరవాణి. ఇప్పటివరకు ఇలాంటి సంచలన ఆరోపణలు ఆయనపై ఎవరూ చేయలేదు. ఇదే మొదటిసారి. ఈ అంశంపై కీరవాణికి సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, వ్యతిరేకించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు ఇండస్ట్రీలో. ఇండస్ట్రీలోనే కాదు, బయట వాళ్ళు కూడా కొంతమంది విమర్శిస్తుంటే మరికొంతమంది సపోర్ట్గా మారుతున్నారు. కీరవాణి ఒక సింగింగ్ షోలో క్రిస్టియన్ మతాన్ని పొగుడుతూ హిందూ అలాగే ఇతర మతాలను అగౌరవపరిచాడంటూ కొన్ని హిందూ సంఘాలకు చెందిన ప్రముఖులు ఆయనపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. దానికి సంబంధించి సోషల్ మీడియాలో ఎన్నో వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఎందుకని ఏమన్నారంటే, నేను అన్ని మతాలను సమానంగా గౌరవిస్తాను, కానీ క్రిస్టియన్ మతం అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. ఎందుకంటే కేవలం ఈ మతంలో మాత్రమే క్షమించే తత్వం ఉంటుంది, మిగిలిన మతాల్లో ఇది కనిపించదంటూ ఆయన చెప్పుకొచ్చారు. దీనిపై నెటిజన్లు మామూలు రేంజ్లో ఫైర్ కావడం లేదు. ముఖ్యంగా హిందూ మతానికి సంబంధించిన వారు కీరవాణిని తీవ్రంగా విమర్శిస్తున్నారు. సినిమాలు బ్యాన్ చేయాలంటూ ట్వీట్లు పెడుతున్నారు. ఇక సోషల్ మీడియాలో కీరవాణి మాటల్ని పెను వైరల్ చేస్తూ ఉన్నారు. ఆయన గురించి పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు కూడా చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఈ వీడియోలు పెను వైరల్ అవుతున్నాయి. కీరవాణి ప్రస్తుతం చేస్తున్న సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవితో విశ్వంబర చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తయింది. రీసెంట్గానే రామరామ అనే పాట కూడా విడుదలై మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు చిత్రానికి కూడా ఆయన సంగీతాన్ని ఇస్తున్నారు. ఇప్పటికే 2 పాటలు విడుదలై ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ సొంతం చేసుకున్నాయి. ఈ రెండూ కాకుండా ప్రస్తుతం పాన్ వరల్డ్ చిత్రం మహేష్ బాబు రాజమౌళి చిత్రానికి కూడా ఆయనే సంగీత దర్శకుడు. మొత్తానికి సినిమా ఇండస్ట్రీలో కొంతమంది మాత్రం తాజాగా సింగర్ చేసిన ఆరోపణల పట్ల కీరవాణికి, ఇటు సింగర్ సునీతికి, చంద్రబోస్కి చాలామంది సపోర్ట్గా ఉంటున్నారు. మరికొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు వీరిపై. మొత్తానికి సినిమా ఇండస్ట్రీలోనే కాదు, బయట వారు కూడా గతంలో ఆయన చేసిన కామెంట్ల గురించి పెను వైరల్ చేస్తూ ఉన్నారు. హిందూ మతాన్ని తక్కువ చేసి కీరవాణి మాట్లాడంటూ కూడా కొంతమంది హిందూ సంఘాల ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా తమ గళాన్ని విప్పుతున్నారు. అయితే దీనిపై ఎలాంటి విమర్శలు వచ్చినా కీరవాణి మాత్రం ఇప్పటివరకు స్పందించలేదు.